సందర్భంగా పర్యావరణాన్ని కాపాడుకోవాలన్న ధ్యేయంతో కాలుష్యాన్ని నియంత్రించాలన్నటువంటి మనందరం ఒక శపథం చేయాల్సినటువంటి, ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పెరుగుతున్న భూతాపం మనందరి జీవితాల్లో ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఎవరికి వారుగా తమకు తాముగా పర్యావరణ పరిరక్షణలో ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పే ధ్యేయంతో మనందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ పెరుగుతున్న కాలుష్యం పెరుగుతున్న ప్రగతికి నిదర్శనంగా నేను చెప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రగతికి విరోధంగా ఉన్నటువంటి కాలుష్యం, కాలుష్యానికి కారణమవుతున్న ప్రగతి పట్ల తప్పనిసరిగా చర్చ జరగాలి. దీని మీద జరుగుతున్నటువంటి నష్టాన్ని గుర్తించాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వాలకి లేదా ఈ యొక్క అధికారులకి తప్పనిసరిగా ఉంది. ప్రజల భవిష్యత్తును కాపాడవలసినటువంటి ప్రభుత్వాలు ఈరోజు ప్రగతి పేరుతో జరుగుతున్నటువంటి పర్యావరణ విధ్వంసానికి కారణమవుతున్నటువంటి అనేక చర్యలు ఈరోజు ప్రజలు అప్రమత్తమై వాటిని నిరోధించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనందరం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు నగరాల్లోని గ్రామాల్లోని వేస్తున్నటువంటి సీసీ రోడ్లు ప్రగతికి నిదర్శనాలుగాను పెరుగుతున్న అభివృద్ధికి మార్గదర్శకంగాను చెప్పుకుంటా ఉన్నారు. ఈ సీసీ రోడ్ల కారణంగా, సిమెంట్ రోడ్ల కారణంగా ఈ యొక్క పడిన వర్షం ఎక్కడా నిలవకుండా నేరుగా అంచులకు వెళ్ళిపోయి ఈ యొక్క నేలలో ఇంకిపోయిన పరిస్థితుల వల్ల నేడు మనం ఎండల్ని, ఇలాంటి తాపాన్ని, వేసవి కాలాన్ని చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నిరంతర ఎండల్లో కాలిన సిమెంట్ రోడ్లు అవే ఆవిరి రూపంలో మనల్ని వచ్చే వేడితనానికి గురి చేస్తా ఉన్నాయి. ఉదాహరణకి మనం చూస్తూ ఉంటే పొయ్యి మీద పెనం ఎలా ఉందో భూమి మీద సిమెంట్ రోడ్లు ఎలా ఉన్నాయి. ఇవాళ పొయ్యి ఆగిపోయినా పెనం కాలుతూనే ఉంటుంది, ఆ సెగ మనకు తగులుతూనే ఉంటుంది. కాబట్టి ఎండ వేడి కంటే కూడా ఈ యొక్క సిమెంట్ రోడ్ల వేడి ఈ రోజు ప్రజలందరినీ బాధ కలిగిస్తూ ఉంది. ఇది ఎంతమేరకు ప్రగతికి కారణమా లేకపోతే ప్రజలకు ఇబ్బందికి కారణమా అనేది మొత్తం సీసీ రోడ్లు అన్నింటినీ మట్టిని మూసేస్తున్నటువంటి పరిస్థితులపై ప్రభుత్వాలు పునరాలోచించాలి. తప్పనిసరిగా ఉండాల్సిన అక్కడే సీసీ రోడ్డు నిర్మించాలి, మిగతాది నేల భాగాన్ని వదిలేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజలుగా మనందరం దీన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తరిగిపోతున్నటువంటి చెట్లు ఈరోజు మన ఒంగోలు నగరం నిండా ఎన్నో కాలాల్లో ఉన్నటువంటి చెట్లు ఉన్నాయి. అలాగే జాతీయ రహదారి చుట్టూ ఉన్నటువంటి ఎన్నో చెట్లు ఈ రోజు కోతకు గురైపడతా ఉన్నాయి. వాటి స్థానంలో ఎలాంటి మొక్కని నాటకుండా నిరంతరం నిర్మాణాల పేరుతో నడుస్తున్నటువంటి ఈ జాతీయ రహదారుల నిర్మాణం ఈ రోజు పర్యావరణ అకాల మరణానికి కారణం అవుతుందన్నట్లు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే సంవత్సరాల తరబడి చేస్తున్న నిర్మాణాలకి సంవత్సరాల క్రితం కొట్టేసినటువంటి చెట్లు ఈ రోజు నిలువ నీడ లేకుండా జాతీయ రహదారి మీద మనందరం ప్రయాణం చేయాల్సి వస్తా ఉన్నాం. యాక్సిడెంట్ జరిగితే ప్రమాదానికి మరణిస్తాడో లేదో కానీ.